హలో అండి, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో చుక్కకూర ఇగురు ఎలా చేయాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఆకుకూర తినని వాళ్ళు కూడా ఇలా చేస్తే తింటారండి. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా చుక్కకూర రెండు కట్టలు తీసుకోండి. బాగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకోండి. తాలింపుకి ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లి తీసుకోండి. ఒక గిన్నె తీసుకుని పొయ్యి మీద పెట్టుకుని అందులో సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత తాలింపు వేయండి. తాలింపు వేగనివ్వండి. తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి తాలింపులో వేసేయండి. వేసి బాగా కలుపుకోండి. ఉల్లిపాయలు మగ్గాలండి, కొంచెం ఎక్కువే పడతాయి ఉల్లిపాయ ముక్కలు. చుక్కకూర పుల్లగా ఉంటుంది కదండి, ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా ఎక్కువే పడతాయి. తర్వాత అందులో కొంచెం పసుపు, సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీకి. అన్నీ కలుపుకోవాలి. కలిపి రెండు నిమిషాలు మూత పెట్టుకోండి. రెండు నిమిషాలు మగ్గాలండి. తర్వాత మూత తీసి చుక్కకూర వేసేసుకోండి. చుక్కకూర వేసుకుని బాగా కలుపుకోండి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వాటర్ వేయనవసరం లేదండి, చుక్కకూరలో ఉన్న వాటర్తోనే మగ్గిపోతుంది కర్రీ. కలుపుకుని ఒకసారి మూత పెట్టుకోండి. అదిగోండి, వాటర్ వచ్చేస్తుంది, దగ్గరగా అయిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చుక్కకూర కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.